ఏమో అనుకున్నాం కానీ కల్కి దర్శకుడు నాగ్ అశ్విన్ మామూలోడేం కాదు. తన సినిమాని ఎప్పుడు ఎలా ప్రమోట్ చేసుకోవాలో బాగా తెలుసు. కల్కి ప్రమోషన్ ఊహించినంతగా జరగట్లేదు, అప్డేట్స్ రావట్లేదు అని విమర్శలు మొదలవుతున్న వేళ ఒక్కో అప్డేట్ ఇస్తున్నారు నాగ్ అశ్విన్. రాబోయే రోజుల్లో మరింత భారీ ప్రమోషన్ ప్లాన్ చేస్తున్నారు ఈయన.
Kalki 2898 AD updates ఒక్కటైనా ఇవ్వకపోతారా అని వేచి చూస్తున్న ఫ్యాన్స్కు కొన్ని రోజులుగా ఫుల్ మీల్స్ పెడుతున్నారు నాగ్ అశ్విన్. బుజ్జి కోసం ఈవెంట్, ఆ తర్వాత టీజర్, నిన్నటికి నిన్న యానిమేషన్ వీడియోలో ఇలా రోజుకో అప్డేట్ ఇస్తున్నారు. ఇదంతా టీజర్ మాత్రమే. అసలు ప్రమోషన్ జూన్ 4 తర్వాత చూపిస్తామంటున్నారు కల్కి మేకర్స్. 500 కోట్లకు పైగా బడ్జెట్తో వైజయంతి మూవీస్ కల్కి సినిమా నిర్మిస్తున్నారు. టైం ట్రావెల్తో పాటు సైన్స్ ఫిక్షన్గా వస్తున్న ఇతిహాసాల నేపథ్యమే ఉంటుంది. మహాభారతం నుంచి మొదలై 2898 వరకు, అంటే 6000 ఏళ్ల మధ్యలో ఈ కథ నడుస్తుందని, కలియుగాంతంలో కల్కి రాకతో సుఖాంతమవుతుందని తెలుస్తోంది. విష్ణువుగా ప్రభాస్, అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్, కలిగా కమల్ హాసన్ నటిస్తున్నారు. జూన్ 27న కల్కి రానుంది. ఇప్పటివరకు ప్రభాస్, అమితాబ్తో పాటు బుజ్జి క్యారెక్టర్స్ రివీల్ చేశారు. ఇంకా దీపికా పదుకొనే, దిశా పటానీ పాత్రలు పరిచయం చేయలేదు. దాంతోపాటు విజయ్ దేవరకొండ, నాని ఈ సినిమాలో అతిథి పాత్రలు చేస్తున్నారని తెలుస్తోంది. వీటితో పాటు వింతలు, విశేషాలు చాలానే ఉన్నాయి. మొత్తానికి ఊహించని దానికంటే భారీగానే వచ్చేస్తోంది కల్కి 2898 AD.